రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మెలో భాగంగా మైలవరం నియోజకవర్గంలోని కొండపల్లి మున్సిపాలిటీ ఇబ్రహీంపట్నం నందు సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మికులకు మద్దతు తెలిపిన మైలవరం నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా ఎన్నో బూటకపు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారం రాగానే వాటికి గాలికి వదిలేశారు. మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు ఏమైతే ఉన్నాయో ఉద్యోగాలు పర్మనెంట్ చేసి సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, హెల్త్ అలవెన్స్లు అమలు చేసి ఆరోగ్య భద్రత కల్పించాలని, మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు తక్షణమే అమలు చేయాలని జనసేన పార్టీ తరపున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు Chintala Lakshmi, CH Suresh, B Nagababu, Y Nani, S Sujatha, Y Praveen, CH Harish, S Suresh, K Venkataswamy, Balu, CPI నాయకులు గొల్లపూడి ప్రసాద్, బసవయ్య, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మీ నాయకులు అందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ ఆయన పాదయాత్ర చేసిన సందర్భంలో వెళ్ళి కలిసినప్పుడు అధికారంలోకి రాగానే 3 నెలల్లో మీ సమస్యలన్నీ పర్మనెంట్ చేసి మీకు కావాల్సినటువంటి అలయన్స్లు ఏదైతే రావాలో, గ్రాడ్యుయేట్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, ఈపీఎఫ్ కావచ్చు, ఈఎస్ఐ కావచ్చు, మీకు సంవత్సరానికి రావాల్సినటువంటి బట్టలు కానీ, కొబ్బరి నూనె కానీ, గ్లౌజులు కానీ, సోపులు కానీ ఇవన్నీ ఏదైతే మీకు ఇస్తానని హామీలు ఇచ్చిన రాష్ట్రంలో మన పక్కన ఉన్నటువంటి బీటీపీఎస్ సిఎల్స్ నమ్మారు, మమ్మల్ని పర్మనెంట్ చేస్తామని వాళ్ళు ఆ రోజు రోడ్డెక్కి ఓటేశారు. అంగన్వాడీ టీచర్స్ పక్క రాష్ట్రంలో 13,500 ఇస్తున్నారు, వాళ్ళతో సమానంగా మీకు కూడా 13,500 ఇస్తానని చెప్పి నమ్మబలికి వాళ్ళతో ఓటు వేయించుకున్నాడు. వాళ్ళకి డబ్బులు ఇవ్వాల, 11,500 ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. అట్లా అన్ని వ్యవస్థల్లో కూడా అధికారం రావడం కోసం మోసం చేసి అందరితో ఓట్లు వేయించుకొని ఇవాళ అందరినీ రోడ్డు పాలు చేశాడు. అది మన కళ్ళారా చూస్తా ఉన్నాం. మీ అందరినీ మోసం చేసి మీ అందరికీ చెవిలో పువ్వు పెట్టినటువంటి సీఎం ఎవరు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. అది మేము చెప్పక్కర్లేదు. జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆయన కులం ఎవరమ్మా? రెల్లి కులం. తెలుసా ఆ విషయం? ఆయన మార్చుకొని నేను రెల్లి కులస్తున్నానని చెప్పుకున్నాను, దాన్ని తెలుసా మీకు? తెలియదు. మీ కులస్తుడి గురించి మీకే తెలియదు. ఆయన మీటింగ్లు పెట్టి నేను పుట్టింది కాపు కులమైనా ఈ రాష్ట్రంలో అత్యధిక దౌర్భాగ్య జీవితాన్ని అనుభవిస్తున్న రెల్లి కులస్తులు కాబట్టి నేను రెల్లి కులంగా మార్చుకుంటాను, నేను రెల్లి కులస్తునని ధైర్యంగా చెప్పుకున్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్.